హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో బెల్లం పరమాన్నం. ఈ బెల్లం పరమాన్నం కొంతమందికి పాలు విరిగిపోతూ ఉంటాయి, అలానే గట్టి పడిపోతూ ఉండిద్ది ఆరే కొందికి. అలా గట్టి పడిపోకుండా అలానే పాలు విరిగిపోకుండా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేయడానికి కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకు ఇలా నేను చెప్పినట్టుగా కనుక చేస్తే చాలా చాలా రుచిగా ఉండిద్ది, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకైనా సరే. సో మరి ఈ బెల్లం పరమాన్నం కమ్మని రుచిగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఒక టీ గ్లాస్ బియ్యం తీసేసుకోండి. ఈ విధంగా కుక్కర్లోకి ఒక టీ గ్లాస్ అయితే బియ్యం సరిపోతే, టీ గ్లాస్ బియ్యానికి నలుగురికి పెద్దవాళ్ళకి పొంగల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనం బియ్యం తక్కువ పోసినా సరే పరమాన్నం కాస్త ఎక్కువగానే అయిద్ది. సో ఒక టీ గ్లాస్ బియ్యం తీసేసుకుని పోసుకోండి. అలానే పెసరపప్పు పెసరపప్పు ఒక గుప్పెడు కాస్త ఫ్రై చేసి పెసరపప్పు ఒక గుప్పెడు ఈ విధంగా తీసేసుకోండి. బాగా ఫ్రై చేయనవసరం లేదండి, కాస్త కొంచెం స్మెల్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా బియ్యంలోకి యాడ్ చేసేయండి. ఇంట్లో కరెక్ట్గా నలుగురికి అయితే ఈ క్వాంటిటీ సరిపోతుందండి. ఇంకా ఎక్కువ కావాలంటే దానికి డబల్ యాడ్ చేసుకుని వేసుకోండి. ఈ విధంగా టూ టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనం కొంచెం ఒక గుప్పుడు పెసరపప్పు అలానే ఒక టీ గ్లాస్ బియ్యంతో అయితే ప్రిపేర్ చేస్తున్నాం. వన్ గ్లాస్ బియ్యానికి ఫోర్ గ్లాసెస్ పాలు, ఒక గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసులు పాలు, పచ్చిపాలు తీసుకుని ఈ విధంగా యాడ్ చేసేయండి. ఒక గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసులు పచ్చిపాలు పోసేసి అందులోనే రెండు గ్లాసులు వాటర్. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పోసామో సేమ్ అదే గ్లాస్తో క్వాంటిటీ తీసుకోండి. రెండు గ్లాసులు వాటర్ అలానే నాలుగు గ్లాసులు పాలు కూడా పోసేసుకున్నాం. మొత్తం ఆరు గ్లాసుల దాకా పోసాము పాలు అలానే నీళ్లు కలిపి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ వచ్చేదాకా ఉడికనివ్వండి. అన్నం ఉడికేలోపు మనం వేరొక బర్నర్ మీద చిక్కటి పాలు ఒక రెండు గ్లాసులు తీసేసుకుని, సేమ్ మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఇందాక పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక రెండు గ్లాసులు పాలు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి పచ్చి పాలండి మీడియం ఫ్లేమ్ మీద కాగనివ్వండి. మొత్తం ఆరు గ్లాసుల పాలు అలానే రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకుని మనం పరమాన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాం ఒక గ్లాస్ బియ్యానికి. ఇది కరెక్ట్ కొలత. సో ఈ కొలతతో చేస్తే మనకి పరమాన్నం చాలా బాగా కుదురుతుంది. ఈ విధంగా రెండు సార్లు పొంగిరంగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పాలైతే మంచిగా కాగని, సో స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళా అదే స్టవ్ మీద బాండి పెట్టేసి అందులోకి రెండు గంటలు నెయ్యి వేసేసుకోండి. మనం ఇదంతా అన్నం ఉడికేలోపు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నెయ్యి కాస్త హీట్ ఎక్కినాక జీడిపప్పు అలానే కిస్మిస్ డ్రై ఫ్రూట్స్ ఇలా యాడ్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న జీడిపప్పు అలానే కిస్మిస్ కూడా మంచిగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై చేస్తే మనకి మధ్య మధ్యలో కూడా తగులుతూ చాలా బాగుంటాయండి. సో ఈ జీడిపప్పు కిస్మిస్ కూడా మీడియం ఫ్లేమ్లో ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోగానే ఇవి కూడా పక్కకు దించేసుకోండి. మళ్ళీ అదే బర్నర్ మీద ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర బెల్లం, ఈ విధంగా గ్లాస్ బియ్యానికి వన్ గ్లాస్ బియ్యానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం అయితే కరెక్ట్ సరిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి. బెల్లం వేసేసుకుని ఒక గిన్నెలోకి అలానే కొంచెం వాటర్, ఒకటి రెండు టేబుల్ స్పూన్స్ వాటర్ అయితే కరెక్ట్ సరిపోతాయి. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకుని మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద బెల్లం ఒక ఐదు నిమిషాల పాటు కరిగితే సరిపోతుంది. ఇలా ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకి బెల్లం కరిగిపోయింది. ఒక పొంగు రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇది ఆరాలండి. ఈలోపు ఇది ఆరేలోపు మనం అన్నం ఎట్లా ఉడికిందో చూసేద్దాం. అన్నం ఉడికేలోపు మనం మూడు ప్రిపేర్ చేసేసుకున్నాం. పాలు కాగిపోయినాయి, అలానే బెల్లం కూడా, అలానే కిస్మిస్ జీడిపప్పు కూడా ఫ్రై చేసేసుకున్నాం. మనకి అన్నం కూడా టూ విజిల్స్ తర్వాత ఆవిరిపోయినాక చూస్తే అన్నం మంచిగా ఉడికిపోయింది. పెసరపప్పు కూడా బాగా ఉడికిపోయింది. సో ఒకసారి గెంటితో మిక్స్ చేసేసి ఇందులో మనం ఇందాక కాసాం కదా ఆ పాలని యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే పాలని ఇందులో పోసేసుకోండి. చక్కగా పాలు యాడ్ చేసేసుకోండి. పాలు కూడా పోసేసుకుంటున్నాము. పాలు పోసుకుంటూ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా గెంటితో బాగా మిక్స్ చేసుకోండి. పాలన్నీ బాగా కలిసేలాగా బాగా ఒకసారి కలిదిప్పండి. తర్వాత ఇందాక కరగబెట్టుకున్న బెల్లాన్ని పూర్తిగా చల్లారినాక మాత్రమే ఇందులోకి యాడ్ చేయండి. లేదంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉండిద్ది. కాబట్టి పూర్తిగా ఆరినాక మాత్రమే ఆ కరిగించిన బెల్లాన్ని ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఒకసారి బాగా గెంటితో కలిదిప్పేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు ఉంచండి. ఈ విధంగా కలిపినాక ఇందులోకి కొంచెం ఉప్పు, ఎంత కొంచెం అంటే కొంచెం రెండు పొలకలు అయితే సరిపోతాయండి. ఆ ఉప్పు కూడా యాడ్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అలానే ఇందాక మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్, జీడిపప్పు కిస్మిస్ కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా జీడిపప్పు కిస్మిస్ అలానే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాము. ఈ టైంలో రెండు ఇలాచీ దంచి వేసుకోండి పొడి. అలానే ఒక స్పూన్ నెయ్యి. నెయ్యిని మనం ప్రసాదంగా పెట్టేటప్పుడు నెయ్యి పైన కన్ఫామ్గా వేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. ఈ బెల్లం పరమాన్నం ఆరే కొందికి ఇంకా చిక్కబడదండి. సో ఎందుకంటే మనం అట్లా చేసాం కాబట్టి చిక్కబడకుండా ఉండేలాగా అలానే విరిగిపోకుండా ఉండిద్ది. గమనించారా, పాలు కూడా ఏమాత్రం విరిగిపోకుండా ఉన్నాయి.
ఈ విధంగా చేసి చూడండి, చాలా రుచిగా ఉండిద్ది. అంతేకాకుండా చేయడానికి కూడా తేలిగ్గా ఉండిద్ది. మరి ఈ బెల్లం పరమాన్నం రుచికరంగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.